హాయ్, హలో, నమస్తే. Welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ పీపీ అండి. పీపీ అంటే పిండి పులిహోర. పిండి పులిహోర అంటే రవ్వ అండి, బియ్యం రవ్వ. బియ్యం రవ్వని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం రవ్వకి గ్లాసున్నర వాటర్ అనేది తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. దాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత దాని మీద మూత పెడితే ఆ నీళ్ళు మరుగుతూ ఉంటే మరుగుతాయి. ఒకసారి నీళ్ళు మరుగుతాయో లేదో చూద్దామండి. మరుగుతున్నాయి కాబట్టి ఇట్లా ఉన్నప్పుడు మనం తీసుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ దానిలో వేసుకోవాలి. వేసుకుంటూ తిప్పుకోవాలి. అట్లా వేసినా కానీ తిప్పుకోవచ్చు. అట్లా తిప్పాలి. తిప్పిన తర్వాత మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని తీసి చూద్దాము. అప్పుడు ఈ విధంగా ఉంది. మాలాగానే ఉంటుంది, కాకపోతే పొడి పొడిలాడాలి. ఆరే కొద్దీ కూడా అది పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న ఆరిందో లేదో చూసుకోవాలి. అట్లాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇట్లా పొడి పొడిలాడుతూ ఉంటే అది కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు ఎలా వేసుకున్నామో ఆయిల్ కూడా కొంచెం ఈ పులిహోరకి ఎక్కువగానే పడుతుంది. ఆల్రెడీ అక్కడ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం మరిగిన హీట్ అయిన తర్వాత దానిలో పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. మామూలుగా పులిహోరకి ఏ విధంగా తాలింపు పెట్టుకుంటామో దీనికి కూడా అదే విధంగా తాలింపు పెట్టుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని దానిలో కొంచెం ఇంగు వేసుకొని అది మరిగిన తర్వాత, వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కలుపుకోవాలి. ఆల్రెడీ దీనిలో కొత్తిమీర కూడా పైన వేసుకోవటం అనేది జరిగింది. ఆ వేగినటువంటి తాలింపును దీనిలో వేసుకుంటే ఆ వేసుకున్న దాన్ని కలపాలి. అంతా కూడా పిండి అంతా కలిసే విధంగా, రవ్వ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంగు కూడా లాస్ట్లో వేస్తాం కదా, కరివేపాకు కూడా వేసుకోవాలి. అంటే మామూలుగా పులిహోరకి ఏ విధంగా పోపు పెట్టుకుంటామో ఆ విధంగా కలిపి పెట్టుకొని అదిగోండి.